V1 వార్తలకి స్వాగతం. చనిపోయిన జింకను తీసుకువెళ్లిన అటవీశాఖ అధికారులు. సాలూరా మండల కేంద్రంలోని చెక్పోస్ట్ వద్ద నిన్న ఓ జింక వాహనంతో ఢీకొనడం వల్ల అక్కడికక్కడ మృతి చెందింది. అయితే ఆ జింకను ఈరోజు బోధన్ అటవీశాఖ అధికారులు తీసుకువెళ్లడం జరిగింది.
అయితే ఇక్కడ సాలూరా గ్రామ పంచాయతీ చెక్ పోస్ట్ దగ్గర నిన్న ఒక ఆదివారం నాడు గుర్తులేని వాహనం గుద్దడం వల్ల ఒక జింక చనిపోవడం జరిగింది. దాన్ని ఇవాళ పోస్ట్ మార్టం బోధనకు తరలించడం జరుగుతుంది. మరియు పోస్ట్ మార్టం తర్వాత దాన్ని దహన సంస్కారాలు చేసి మిగతా రిపోర్ట్ అన్ని రాసి పై ఆఫీసర్లకు తెలియజేస్తాం.